మీరు ఎప్పుడైనా డార్క్ సైకాలజీ ట్రాప్లో పడ్డారా? అదేంటి అనుకుంటున్నారా? ఒక చిన్న సహాయం మిమ్మల్ని ట్రాప్లో పడేస్తుంది. అదేంటి సాయం చేయడంలో తప్పులేదు అనుకుంటున్నారా? ఒక్కసారి సాయం చేస్తే తప్పులేదు, కానీ ఇదే పదే పదే రిపీట్ అవుతూ ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు డార్క్ సైకాలజీ ట్రాప్లో పడిపోయినట్లే. ఇది మన చుట్టూ ఉండే చాలా మంది మనని మ్యానిపులేట్ చేసి మన ఇలా ఒక ట్రాప్లో పడేస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక ఎంప్లాయ్ అనుకోండి, మీ కొలీగ్ మిమ్మల్ని ఒక హెల్ప్ చేస్తారా అనగానే వెంటనే అది ఏంటి ఎందుకు అని ఆలోచించకుండా ఎస్ చెప్పేస్తాం. వాళ్ళు ఇలాంటి మీరు చెప్పే ఈ ఎస్ని యూస్ చేసుకొని నెమ్మదిగా వాళ్ళ వర్క్ని మీకు అసైన్ చేసి వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉంటారు. దీన్ని సైకాలజీలో foot in the door technique అని అంటారు. ఈ టెక్నిక్ ఉపయోగించి వాళ్ళు వాళ్ళ వర్క్ని మీకు అసైన్ చేసి ఫస్ట్ ఒక కొంతవరకు రిక్వెస్ట్ మోడ్లో ఉంటుంది, తరువాత ఇది ఆర్డర్ మోడ్లోకి వెళ్ళిపోతుంది. సో ఇలా ఆర్డర్ మోడ్లోకి వెళ్ళిపోయినప్పుడు మీరు వాళ్ళకి నో చెప్పలేక మీ వర్క్ బర్డెన్ ఎక్కువైపోయి మెంటల్గా ఫిజికల్గా చాలా స్ట్రెస్ అవుతారు. కాబట్టి దీని నుండి తప్పించుకోవాలి అంటే ఫస్ట్ థింగ్ మీరు మీ బౌండరీ స్ట్రాంగ్ చేసుకోవాలి. ఎవరైనా ఒక హెల్ప్ అడిగినప్పుడు మీ మైండ్ని చిన్న పాజ్ ఇచ్చి ఇది ఈ రోజుకి మాత్రమేనా లేదా ఇది ఒక ప్యాటర్న్గా మారబోతుందా అని ఆలోచించండి. ఆలోచించి వాళ్ళకి తెలివిగా నో చెప్పటం నేర్చుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో చూస్తున్నప్పుడు గుర్తొచ్చిన మీ ఫ్రెండ్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టెక్నిక్స్ కోసం నా వీడియోస్ని ఫాలో అవ్వండి.